Welcome back to SS Academy POLYCET online క్లాసెస్కి అందరికీ స్వాగతం. సో ఇప్పుడైతే మనం ఫిజిక్స్లో మనం ఎలక్ట్రిక్ కరెంట్ అయితే చూస్తున్నాం. అండ్ ఈ వీడియోలో అయితే మనం ఏం చేస్తామంటే సో రెసిస్టెన్స్ సిస్టమ్ అంటే సిస్టమ్ ఆఫ్ రెసిస్టెన్స్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. సిస్టమ్ ఆఫ్ రెసిస్టర్స్ అండి. సో రెసిస్టర్స్ అనేవి మనకి ఎన్ని రకాలుగా సర్క్యూట్లో యాడ్ చేస్తాము అండ్ వీటిపైన వచ్చేటటువంటి అప్లికేటివ్ క్వశ్చన్స్ ఏంటనేది మనమైతే ఇప్పుడు చూడబోతున్నాం అనమాట. సో రెసిస్టెన్స్ అనేవి సాధారణంగా మనకి 2 కనెక్షన్లో కలుపుతారు. ఒకటి సిరీస్ కనెక్షన్ అంటాం, రెండోది ప్యారలల్ కనెక్షన్ అంటాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి సిరీస్ కనెక్షన్ అండి, సిరీస్ కనెక్షన్ అనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ప్యారలల్, ఓకేనా, ప్యారలల్ కనెక్షన్ అనమాట. సో ఏంటి రెసిస్టెన్స్ యొక్క serial connection and parallel connection అంటే, సో మీరు బోర్డ్ ఎగ్జామ్స్ అయితే రాయట్లేదు, బట్ దానికి సంబంధించిన ప్రూఫ్లు అయితే మనకి అక్కర్లేదు, బట్ మీకు ఏం అర్థం కావడానికి జస్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సో సిరీస్ కనెక్షన్ అంటే ఏంటో ఒకసారి చూద్దామండి. సిరీస్ అంటే ఒక రెసిస్టెన్స్ యొక్క ఎండ్ పాయింట్ వద్ద మరో రెసిస్టెన్స్ని పెట్టి అలా ఆ రెసిస్టెన్స్ ఎండ్ వద్ద ఇంకో రెసిస్టెన్స్ని కనెక్ట్ చేస్తూ మనం యాడ్ చేస్తే ఈ కనెక్షన్నే మనం ఏమని పిలుస్తాం, మనం సాధారణంగా మనకి సిరీస్ కనెక్షన్ అంటాం అనమాట. సో ఈ సిరీస్ కనెక్షన్లో మనకి ఏవి చేంజ్ అవుతాయి, ఏవి చేంజ్ కావు అనేది ఒకసారి అయితే చూద్దాం. ఇలా ఒక సర్క్యూట్లు కలిపేటప్పుడు మనకి ఈ కరెంటు పాస్ అవ్వడానికి ఓన్లీ వన్ వే ఉంది. సో ఇక్కడ మీరు చూస్తే కరెంటు పాస్ అవ్వడానికి మీకు వన్ వే మాత్రమే ఉంది కాబట్టి ఇక్కడ ఐ అనేది కాన్స్టెంట్ అండి, ఐ అనేది కాన్స్టెంట్, ఓకేనా. సో సిరీస్ కనెక్షన్ పెట్టేటప్పుడు కాన్స్టెంట్గా ఉండేది ఏదంటే I. But ఏం చేంజ్ ఉన్నాయి ఇక్కడ మీకు 3 రెసిస్టెన్స్ దగ్గర మీరు 3 వోల్ట్ మీటర్స్ అయితే మీరు కనెక్ట్ చేయొచ్చు. మీకు ఈ విధంగా ఈజీగా అర్థం చేయడానికి చెప్తున్నాను. మీరు ఎన్ని కనెక్ట్ చేయొచ్చు వోల్ట్ మీటర్స్, ఇక్కడ మీరు 3 కనెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఇక్కడ పొటెన్షియల్ డిఫరెన్స్ అనేది వేరేగా ఉంటుందన్నమాట, V1 V2 V3. అయితే టోటల్గా ఉండేటటువంటి పొటెన్షియల్ డిఫరెన్స్ ఏమవుతుంది, సో మొత్తం కావాలంటే వి రావాలనుకోండి, ఈ ఇండివిజువల్గా ఉండేటటువంటి మీరు కలుపుకోవాల్సి ఉందన్నమాట. V1 plus V2 plus V3 కలిపితే ఫైనల్ పొటెన్షియల్ డిఫరెన్స్ వస్తుంది. సో వి ఈజ్వల్ టు మనకు ఫార్ములా ఏంటి చెప్పండి, V is equal to IR అని చెప్తాం కదా. బట్ ఇక్కడ మనకి 3 రెసిస్టెన్స్ దగ్గర R1 and R2 and R3 ఉంది. సో ఇక్కడ కరెంట్ అనేది కాన్స్టెంట్ కాబట్టి IR1 plus IR2 plus IR3గా 3 చెప్తాం అనమాట. మూడింట్లో I common తీసేసాం అనుకోండి, ఇప్పుడు ఏమొస్తుంది, I into R is equal to I of R1 plus R2 plus R3, ఓకేనా. గుర్తుపెట్టుకోండి, సింప్లిఫై చేస్తే are is equal to ఏమొచ్చింది, R1 plus R2 plus R3 and so అని వస్తుంది అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, రెసిస్టెన్స్ని ఎప్పుడు కూడాను సిరీస్ కనెక్షన్లో కలిపితే final resistance is always equal to the sum of the individual resistance. Okay, గుర్తుపెట్టుకోండి, the final resistance is equal to the sum of the individual resistance అనమాట. సో దీనిపైన కూడా మనకి క్వశ్చన్స్ అయితే అడగడానికి ఉంటుంది. సో మీరు అక్కడ రెసిస్టెన్స్ అనేది ఏం చేశాడు, ఒక చిన్న బొమ్మ ఇచ్చాడు అనమాట. ఒక ఇక్కడ ఉండేది ఒక 10 ఓమ్స్ ఉండేటటువంటి ఒక తీగకు ఒక 50 ఓమ్స్ ఉండేటటువంటి ఇంకో బల్బ్ అయితే తీసుకొని కనెక్ట్ చేశాను. దీనికి సర్క్యూట్లో అయితే కలిపేయడం జరిగింది, సర్క్యూట్లో కలిపేయడం జరిగింది. ఈ సర్క్యూట్లో ఓకేనా? ఈ సర్క్యూట్లో ఒక 20 వోల్ట్స్ ఉండే బ్యాటరీకి అయితే కనెక్ట్ చేశాను. ఈ సర్క్యూట్లో టోటల్ రెసిస్టెన్స్ ఎంత చెప్పండి? టోటల్ రెసిస్టెన్స్ అంటే ఇది మనకి ఐపీలో మనకి 10th క్లాస్లో అడిగేటటువంటి క్వశ్చన్. ఇక్కడ రెండు కూడా సిరీస్లో ఉన్నాయి కాబట్టి 10 + 50 = 60 ohms అని చెప్తారు. బట్ మీరు పాలిసెట్లో వచ్చేటప్పుడు ఇలా ఇచ్చి ఈ సర్క్యూట్లో కరెంట్ ఎంత అని అడుగుతాడు. కరెంట్ ఎంత? సో మనకున్న ఫార్ములా ఏంటి? I is equal to V by R. I is equal to V by R. So కాబట్టి I is equal to voltage ఎంత అండి? 20 వోల్ట్స్. మరి సర్క్యూట్లో కరెంట్ ఎంత అండి? 60 ohms. Sorry, సర్క్యూట్లో మనకు రెసిస్టెన్స్ ఎంత? 60 ohms. Simplify చేస్తే సో 1/3 that is equal to 0.666 వస్తుంది, 0.07 యాంపియర్స్ అనమాట, యాంపియర్స్. సో ఈ విధంగా మనకి క్వశ్చన్ అడగడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా సరే సిరీస్ కనెక్షన్లో కనెక్ట్ చేసేటప్పుడు the final resistance is always equal to sum of the individual resistance అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రెండో కనెక్షన్ వచ్చేసి మనకి ప్యారలల్ కనెక్షన్ అండి. So parallel connection. So resistance యొక్క ప్యారలల్ కనెక్షన్ అంటే ఏమిటి? ఆల్ రెసిస్టెన్స్ని తీసుకొని అన్ని టెర్మినల్స్ కూడా ఒకవైపు టెర్మినల్స్ అన్నీ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ సో రెసిస్టెన్స్ 1 అనుకుందాం, ఇది రెసిస్టెన్స్ 2 అనుకుందాం, ఇది రెసిస్టెన్స్ 3 అనుకుందాం. సో ఈ మూడు రెసిస్టెన్స్ని ఏం చేసామంటే ఒక కండక్టర్కి కలిపాం అనుకుందాం ఇలా. సో మూడు ఎండ్స్ అన్ని ఒకవైపు కలిపాం కాబట్టి ఇలా కలిపితే దీన్ని మనం ఏమంటాం? సిరీస్ కనెక్షన్ అంటాం. ఓకేనా? సిరీస్ కనెక్షన్ అంటాం. ఇప్పుడు దీన్ని ఒక బ్యాటరీకి అయితే కనెక్ట్ చేసాము. కనెక్ట్ చేసేసి టాప్కి పెట్టి అప్లై చేసాం అనుకుందాం. ఇక్కడ మీకు ఏం తేడా వస్తుంది చెప్పండి? ఇక్కడ మీరు ఒకవేళ పొటెన్షియల్ డిఫరెన్స్ మెజర్ చేయాలనుకోండి, ఈ రెండింటి మధ్యలోనే మీరు పెట్టగలరు. బట్ మూడింటికి అదే కామన్ పాయింట్ కాబట్టి సిరీస్ కనెక్షన్ చెప్పేటప్పుడు పొటెన్షియల్ డిఫరెన్స్ అనేది కాన్స్టెంట్గా ఉంటుంది. ఎందుకు చెప్పండి? ఇంకెక్కడ మీరు మెజర్ చేయలేదు, మీరు ఎక్కడ పెట్టినా కూడా అదే టెర్మినల్ కలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పెట్టారనుకోండి, సో అదే కదా. పోనీ ఇక్కడ పెట్టారనుకోండి, అదే కదా. మీరు ఎక్కడ పెట్టినా కూడా ఒకే పాయింట్స్ కలుపుతుంటారు కాబట్టి వి is constant. But మీరు అదే కరెంట్ మెజర్ చేయాలనుకోండి, సో ఇక్కడ మీకు ఎన్ని మార్గాలు ఉన్నాయి? So first either route and second this route and this route, మీకు 3 రూట్స్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మీకు ఎన్ని పెట్టవచ్చు అమ్మీటర్లు? ఈ 3 వేస్లో 3 అయితే మీరు పెట్టవచ్చు, 1 2 3. సో ఇక్కడ వచ్చిన రీడింగ్ అనేది 3 అమ్మీటర్లు కదండి, రైట్. సో ఇక్కడ రీడింగ్ అనేది I1 అనుకుందాం, ఇక్కడ రీడింగ్ అనేది I2 అనుకుందాం, ఇక్కడ రీడింగ్ I3 అనుకుందాం. సో టోటల్ మన కరెంట్ రావాలనుకుందాం, ఈ సర్క్యూట్లో టోటల్ కరెంట్ రావాలనుకు మెజర్ చేయాలనుకుంటే I is equal to ఏమవుతుంది చెప్పండి? I1 plus I2 plus I3 అవుతుంది. టోటల్ కరెంట్ రావాలంటే వాటి ఇండివిజువల్ కరెంట్లు మీరు యాడ్ చేయాల్సి ఉంటుంది. So I is equal to formula చెప్పండి, V by R. But ఇక్కడ వి అనేది కాన్స్టెంట్గా ఉంది కాబట్టి V by R1 plus V by R2 plus V by R3. So V కాన్స్టెంట్గా ఉంది అండ్ కాబట్టి దాన్ని మీరు కామన్ తీస్తే 1 by R1 plus 1 by R2 plus 1 by R3 and so on. So VV cancel అయితే ఫైనల్ రెసిస్టెన్స్ ఏమొస్తుంది?
ఓకేనా? ఫైనల్ రెసిస్టెన్స్ ఏమవుతుంది? 1 by R is equal to 1 by R1 plus 1 by R2 plus 1 by R3 and so on. So ఇక్కడ మనకి స్టేట్మెంట్ అడుగుతాడు అనమాట. If resistance are connected in the parallel mode, the final resistance reciprocal is equal to, final resistance R అన్నాం కదా, ఈ ఆర్ యొక్క రెసిప్రోకల్ గురించి మనం మాట్లాడుతాం, that is 1 by R కదా. The resultant resistance reciprocal is equal to sum of individual resistance reciprocal. చూసారా, sum of individual resistance reciprocal. So ప్రతి దాన్ని యొక్క రెసిప్రోకల్ రాసి మనం సమ్ చేయాలన్నమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో దీనిపైన ఒక క్వశ్చన్ అయితే చేద్దాం. ఒక క్లోజ్డ్ సర్క్యూట్ అయితే తీసుకుందాం. క్లోజ్డ్ సర్క్యూట్ అయితే తీసుకున్నాం. దీంట్లో రెండు రెసిస్టెన్స్ అనేవి, టూ రెసిస్టెన్స్ అనేవి ఏం చేసాం మనం, ప్యారలల్గా కనెక్ట్ చేసాం అనుకుందాం. ఇలా ప్యారలల్గా కనెక్ట్ చేసాం. ఫస్ట్ది ఒక 10 ఓమ్స్ ఉంది, సెకండ్ ఒక 10 ఓమ్స్ ఉంది అనుకుందాం. సో అయితే ఈ ఎండ్ పాయింట్స్ ఏబీల వద్ద ఫైనల్ రెసిస్టెన్స్ ఎంత అని అడుగుతాడు. So R is equal to formula చేసుకున్నాం కదా, 1 by R is equal to 1 by R1 plus 1 by R2 అని ఇప్పుడే కదా మనం చెప్పుకున్నాం. సో అలా చేసుకుంటే 1 by R is equal to 1 by 10 plus 1 by 10. So denominators ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి 2 by 10 is equal to 1 by 5. So 1 by R is equal to 1 by 5 అయినప్పుడు are is equal to ఏమవుతుంది, 5 ఓమ్స్ అవుతుంది అనమాట. ఇలా అనమాట. సో కాబట్టి ప్యారలల్ కనెక్షన్లో కలిపేటప్పుడు the final resistance is equal to, the final resistance reciprocal is equal to sum of the reciprocals of the all resistance అనే విషయం గుర్తుపెట్టుకుంటారు. సో దీనిపైన మనకి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే అడుగుతాడనమాట. రెండు కలిపి ఒకేసారి ఇస్తాడు, చూడండి ఒకసారి. ఫర్ ఎగ్జాంపుల్ 2 పాయింట్స్, నేను కంప్లీట్గా బ్యాటరీ ఏమి వేయట్లేదు, జస్ట్ రెసిస్టెన్స్ మీద ఉండేటటువంటి క్యాలిక్యులేషన్ అండ్ లాస్ట్లో మనం కరెంట్ పైన కూడా చేద్దాం. ముందుగా రెసిస్టెన్స్ మీద క్యాలిక్యులేట్ చేయడం నేర్చుకోండి. సో ఒక ఏం చేసాం, ఒక సర్క్యూట్లో కొన్ని రెసిస్టెన్స్ అయితే ఇలా ఉన్నాయి అండ్ దీని ప్యారలల్గా ఇంకో రెసిస్టెన్స్ అయితే ఉందన్నమాట, ఇలా ఉందనుకుందాం. సో ఇది 3 ఓమ్స్ ఉంది, ఇది ఒక 3 ఓమ్స్ ఉంది, ఇది ఒక 6 ఓమ్స్ ఉంది. సో ఇప్పుడు ఏబి పాయింట్ల వద్ద రెసిస్టెన్స్ ఎంత? సో ఇప్పుడు ఏం చేస్తామండి, ఎప్పుడు కూడా ఇచ్చేటప్పుడు రెండు సీరియల్గా ఉండేటప్పుడు ముందుగా మనకి రెండు ప్యారలల్గా ఉండేటప్పుడు సీరియల్ కలెక్షన్ ఎక్కడ ఉందో లేదో చూడండి. ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 3 ఉంది, రెండు సీరియల్గా ఉన్నాయి కాబట్టి దీని రిజల్ట్ అంటే ఎంత అవుతుంది, 6 ఓమ్స్ అవుతుంది. సో కాబట్టి 6 ohms resistant, 6 ohm resistant రెండు కూడా మీకు ప్యారలల్గా కనెక్షన్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు కూడా మీకు ప్యారలల్గా ఉన్నాయి కాబట్టి final resistance is equal to 1 by R is equal to 1 by 6 plus 1 by 6 is equal to ఏమవుతుంది చెప్పండి, 2 by 6 is equal to 1 by 3. So ఫైనల్గా are is equal to ఎంత వచ్చింది, 3 ఓమ్స్ వచ్చింది. ఇలా ఇస్తూ ఇది ఒక సర్క్యూట్లో ఉంది, అందులో ఉండే బ్యాటరీ యొక్క పొటెన్షియల్ డిఫరెన్స్ వచ్చేసి 10 వోల్ట్స్. అయితే ఆ సర్క్యూట్లో ఉండేటటువంటి కరెంట్ ఎంత అని అడుగుతాడు. సో ఇందులో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి? సో మీరు ఫస్ట్ రెసిస్టెంట్ కట్టాలి అండ్ తర్వాత కరెంట్ కట్టాలి. So I equal formula V by R. So again ఏమొచ్చింది? 10/3 వచ్చింది. ఇక్కడ ఏమొస్తుంది? 3.33 ఓకేనా యాంపియర్స్ అనమాట. ఇలా మనకి క్యాలిక్యులేషన్ అయితే చేయాల్సి వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనకి సో పొటెన్షియల్ డిఫరెన్స్ని, కరెంట్ని అండ్ రెసిస్టెన్స్ యొక్క కనెక్షన్స్ని కూడా మనం ప్రాక్టీస్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి heating effect of an electric current. So మనకి ఏమవుతుంది, ఏదైనా ఒక సర్క్యూట్లో మనం కరెంట్ ఇస్తున్నామంటే అక్కడ ఏమవుతుంది, కరెంట్ అనేది వినియోగించబడుతుందని అంటాం. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఆర్ రెసిస్టెన్స్ ఉండే ఒక కండక్టర్ ద్వారా ఐ కరెంట్ను అయితే పంపిస్తున్నాము. అక్కడ ఉండే పొటెన్షియల్ డిఫరెన్స్ వి అనుకుందాం. సో టోటల్గా ఏమవుతుంది, అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ బల్బు తీసుకున్నాం అనుకోండి, బల్బుకి మనం పవర్ ఇస్తే ఏమవుతుంది చెప్పండి, వెలుగుతుంది. వెలుగుతుంటే ఆ బల్బుని ముట్టుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి, మనకి వేడిగా ఉంటుందన్నమాట. ఓకేనా, రైట్. వేడిగా ఉందంటే ఏమవుతుంది, అది కాస్త హీట్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంది అని అర్థం. హీట్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంది అని అర్థం. ఒకవేళ ఈ ఐ అనే కరెంట్ని వి అనే పొటెన్షియల్ డిఫరెన్స్ ఉంచుతూ టీ కాలం ఆ కండక్టర్లో మనం సప్లై చేస్తే అక్కడ ఏమవుతుందంటే ప్రొడ్యూస్ అయ్యే పవర్ is equal to ఏమవుతుందంటే వి ఇంటూ I అని చెప్తాం. వి ఇంటూ I అని చెప్తాం అనమాట. వి ఇంటూ I గుర్తుపెట్టుకోండి. సో ఐని ఒకవేళ మీరు మళ్ళీ ఛార్జ్లో మారిస్తే ఏమవుతుంది, క్యూ బై టీగా మారుతుంది అనమాట. సో ఫైనల్గా మనం ఏం చెప్పవచ్చు, ఇక్కడ పవర్ అనేది ఇక్కడ మనకి ఓకేనా అక్కడ మనకి టీ కాలంలో సప్లై చేయబడిన పవర్ అనేది మనకి పి ఇంటూ టీగా మనం రాసుకున్నట్లయితే ఓకేనా, ఫైనల్గా అక్కడ జనరేట్ అయ్యే హీట్ is equal to ఏమొస్తుంది, డైరెక్ట్గా చెప్పుకుందాం. హీట్ is equal to ఏమవుతుందంటే V into I into T అనమాట. V into I into time. So అక్కడ జనరేట్ అయ్యే పవర్ అనేది విఐ అయితే టీ కాలం అక్కడ అప్లై చేసినట్లయితే H into that means P into T is equal to VIT అంటాం. సో ఈ పి ఇంటూ టీ అనేది మనకి ఎలా వస్తుంది, హీట్లో వస్తుంది కాబట్టి heat is equal to voltage into current into and time అనమాట. ఇది ఫార్ములా. ఈ ఫార్ములాను మీరు మైండ్లో పెట్టుకోండి. దీన్ని బట్టి మనకి 1-2 క్వశ్చన్స్ అయితే ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫైనల్గా మనకి ఈ విఐటిని ఇంకోలా కూడా రాయొచ్చు మీరు. వి is equal to అంటే for example H is equal మీరు ఏం రాస్తారు చెప్పండి, ఫార్ములా ఏమొచ్చింది మనకి, H is equal to V into I into T వచ్చింది. సో మీరు ఈ విని కాస్త ఐఆర్లో మార్చామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, V is equal to IR కదా, ఐఆర్ ఇంటూ IT. So ఫైనల్గా ఏమొస్తుంది, I square RT.
I square RT. H is equal to ఏమొస్తుంది మనకి? I square RT అనమాట. సో ఏదైనా ఒక సర్క్యూట్లో మనం ఏంటది హీట్ ఎంత జనరేట్ అయిందని క్యాలిక్యులేట్ చేయాలనుకుంటే మనం ఈ ఫార్ములా అయితే మనం వాడేయచ్చు అనమాట. ఓకేనా? సో పవర్ని కూడా క్యాలిక్యులేట్ చేయడానికి ఈ ఫార్ములా అయితే ఉపయోగిస్తాం. మన టెక్స్ట్ బుక్లో అయితే కొన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చారనమాట. And electric iron consumes energy at the rate of 840 watts when heating is and the maximum rate of 360 watts అని ఇచ్చాడనమాట. సో ఇస్తూ దాంట్లో ఉండేటటువంటి కరెంట్ కన్జ్యూమ్ ఎంత అని అడిగాడు అనమాట. సో మనకి ఇంట్లో కరెంట్ అనేసరికి ఎంతకి ఇస్తాం చెప్పండి? మనకి ఇంట్లో కరెంట్ అనేసరికి 220 వోల్ట్ అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ క్వశ్చన్ అడుగుతాడు. సాధారణంగా మన ఇంట్లో వాడే వోల్టేజ్ ఎంత అంటే 220. అండ్ దీని ఫ్రీక్వెన్సీ కూడా కొన్నిసార్లు మీకు అడుగుతాడు. ఫ్రీక్వెన్సీ వచ్చేసి 50 హెర్ట్జ్. ఓకేనా? సాధారణంగా మన ఇంట్లో వాడే కరెంట్ యొక్క ఫ్రీక్వెన్సీ ఎంత అని అడుగుతాడు, గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇక్కడ మనకి క్యాలిక్యులేషన్ ఏంటంటే ఒక ఐరన్ బాక్స్ ఉంది, ఇది పవర్ ఎంత కన్జ్యూమ్ చేస్తుందంటే 840 వాట్స్ అయితే కన్జ్యూమ్ చేస్తుంది. అండ్ ఒకవేళ దీనికి మనకి వోల్టేజ్ 220 వోల్టేజ్ ఇచ్చినట్లయితే అది ఎంత కరెంట్ కన్జ్యూమ్ చేస్తుంది. ఇంతకుముందు మనం చెప్పాం కదా P is equal to IV అని చెప్పాము. సో మనం ఏం చేద్దాం ఇప్పుడు క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు I is equal to P by V అనమాట. అంటే 840 బై 220 చేసినట్లయితే మనకి ఎంత వస్తుంది మనకి క్యాలిక్యులేట్ చేస్తే 3.82 యాంపియర్స్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రెండో క్వశ్చన్ ఏంటంటే ఇంత కరెంట్ వచ్చేటప్పుడు, ఓకేనా, 840 వచ్చేటప్పుడు ఎంత వచ్చింది కదా. సో ఒకవేళ అది ఓకేనా, ఎస్, ఒకవేళ ఇంత కన్జ్యూమ్ చేసేటప్పుడు దాని యొక్క రెసిస్టెన్స్ ఎంత, are is equal to ఎంత అని అడిగాడు అనుకోండి. సో మనకి విఐ తెలిస్తే ఆర్ ఈజీగా క్యాలిక్యులేట్ చేయగలం కదా. So R is equal to V by I. So V is equal to మనకి ఎంత 220 అండ్ ఇక్కడ కరెంట్ వచ్చేసి 3.82 యాంపియర్స్. సో ఇది క్యాలిక్యులేట్ చేసినట్లయితే మనకి 57.60 ఓమ్స్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా మనకి క్యాలిక్యులేట్ చేస్తాము. ఈ ఫార్ములాలు ఉపయోగించి మనకి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆ ప్రాబ్లమ్స్ కూడా మీరు టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ప్రతి ప్రాబ్లం కూడా మీరు ఒకసారి అయితే ప్రాక్టీస్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి హీటింగ్ ఎఫెక్ట్ అనేది ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు. సో మనకి ఎక్కడెక్కడ వాడతాం చెప్పండి? హీటింగ్ ఎలిమెంట్స్ అనేవి మన ఇళ్ళల్లో వాడేటటువంటి చాలా ఎక్విప్మెంట్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా? సో ఫస్ట్ వన్ ఏం చేస్తాం, ఐరన్ బాక్స్ వాడుతూ ఉంటాం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలక్ట్రిక్ హీటర్స్లో వాడుతుంటాం. ఓకేనా? ఎలక్ట్రిక్ హీటర్స్లో కూడా ఇదే వాడతాం. అండ్ ఇంకా మెయిన్ ఏంటంటే మనకి ఓల్డ్ టైంలో వాడేటటువంటి బల్బ్స్ ఉంటాయి చూసారు కదా, బల్బ్స్. సో మనకి ఇండోసెంట్ బల్బ్స్ అంటారనమాట. ఈ బల్బ్స్లో కూడాను ఫిల్మ్ అనేది మనకి టంగస్టన్ అనేది యూజ్ చేసేవారు. ఏం యూజ్ చేసేవారు? బల్బ్ ఫిల్మెంట్ ఏంటి అని అడుగుతారనమాట, టంగస్టన్ అనమాట, టంగస్టన్.
ఓకేనా? దీని యొక్క లాటిన్ ఏమో వోల్ఫ్రమ్, అందుకే దీని సింబల్ అంటే ఫార్ములా ఏంటంటే డబ్ల్యూ అనమాట, టంగస్టన్. సో టంగస్టన్ యూజ్ చేస్తారు. నిజానికి టంగస్టన్ అనేది కంప్లీట్గా మెల్ట్ అవ్వాలంటే 3380 డిగ్రీ సెల్సియస్ అవసరం అనమాట. దీని మెల్టింగ్ పాయింట్ అంత ఎక్కువ, అందుకే దీన్ని ఫిల్మెంట్గా యూజ్ చేస్తే హీట్ ఎక్కువగా ఇచ్చినప్పుడు కూడా అది మెల్ట్ అవ్వదు, ఫర్దర్గా మనకి ఎక్కువగా ఏమిస్తుంది అనమాట, హీట్ ఇస్తుంది. అయితే ఇది హీట్ అనేది ఎక్కేటప్పుడు ఆక్సిజన్తో రియాక్ట్ అయితే ఆక్సైడ్ అయిపోతుంది కాబట్టి అందుకే బల్బ్లో మనకి ఏం చేస్తారు, ఆక్సిజన్ లేకుండా సో కొన్ని ఇనర్ట్ గ్యాసెస్ అయితే యాడ్ చేస్తారు. కొన్నిసార్లు నైట్రోజన్ కానివ్వండి, ఓకేనా, నైట్రోజన్ యూస్ చేస్తారు, లేదా ఆర్గాన్ కానీ యూస్ చేస్తారనమాట. ఎందుకు ఈ గ్యాసెస్ యూస్ చేస్తారంటే ఆ ఫిల్మెంట్ అనేది హీట్ ఎక్కేటప్పుడు ఆక్సిడైజేషన్ అనేది జరగకుండా, ఒకవేళ అక్కడ ఆక్సిజన్ ఉందనుకోండి, వెంటనే ఆక్సిడైజ్ అయిందనుకోండి, వెంటనే అది ఏమవుతుంది, పోతుంది, వెంటనే లైట్ అనేది మాడిపోతుంది అనమాట. అలా జరగకుండా అంటే లోపల ఎటువంటి గ్యాసెస్తో కూడా రియాక్ట్ అవ్వకుండా ఏం చేస్తారు కానీ నైట్రోజన్ కానీ ఆర్గాన్ కానీ యాడ్ చేస్తారనమాట. సో ఇది వాడేటటువంటి ఈ గ్యాస్ బట్టి ఆ లైట్ కలర్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. మీరు పై క్లాస్లో వింటారనమాట. ఓకేనా? సో పై క్లాస్లో వింటారు. సో కాబట్టి సో ఎలక్ట్రిక్ బల్బ్లో వాడేటటువంటి గ్యాస్ ఏంటి అని అడుగుతారనమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, nitrogen or argon. So electric బల్బ్లో ఏం జరుగుతుందంటే ఎలక్ట్రిసిటీ అనేది టంగస్టన్ గుండా పాస్ అవడం వల్ల హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. హీట్తో పాటు హీట్ అడిషనల్గా మనకి ఏమొస్తుంది, లైట్ వస్తుంది కాబట్టి ఆ లైట్ని అయితే యూస్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్ ఇంకోటి ఏంటంటే ఇంకొక ఎక్స్పెరిమెంట్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. That is Joule's heating. Joule's heating అంటాం అనమాట. సో ఏంటిది జౌల్స్ హీటింగ్ అంటే అప్లికేషన్ ఆఫ్ జౌల్స్ హీటింగ్స్ యొక్క అప్లికేషన్ మన ఇంట్లో వాడతాం. దాన్ని ఏమంటాం, ఫ్యూజ్లో వాడతాం. ఫ్యూజ్ అండి. ఫ్యూజ్ అంటే ఏంటో మనకు తెలిసే ఉంటుంది కదా, ఫ్యూజ్ మీద మనకి ఒక ఐడియా ఉండాలి. ఓకేనా? ఫ్యూజ్ అంటే ఏంటి? ఫ్యూజ్ అనేది మనకి మెల్టింగ్ పాయింట్ తక్కువ ఉండాలి. మెల్టింగ్ పాయింట్ అనేది చాలా తక్కువ ఉండేటట్లుగా అండ్ రెసిస్టెన్స్ అనేది ఎక్కువ ఉండాలి. రెసిస్టెన్స్ అనేది ఎక్కువ ఉండాలి. సో ఈ రెండు ఉండేటటువంటి మనం ఏం చేస్తామంటే ఒక మెటల్ని ఏం చేస్తాం, మన ఇంటికి వచ్చే కరెంట్కి మధ్యలో యాడ్ చేస్తాం సిరీస్గా. ఒకవేళ ఎప్పుడైనా సరే ఇంట్లో లోడ్ ఎక్కువగా పడింది అనుకోండి, ఏమవుతుంది చెప్పండి, మనకి హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఒకవేళ హీట్ అనేది కంటిన్యూస్గా కండక్టర్లో ప్రొడ్యూస్ అయిందనుకోండి, వైర్లన్నీ ఏమవుతాయి చెప్పండి, వైర్స్ అన్ని కూడా మెల్ట్ అయిపోయి షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది. అలా షార్ట్ సర్క్యూట్ జరగకుండా సో లో మెల్టింగ్ పాయింట్ ఉండడం వల్ల ఒకవేళ ఇంట్లో ఎక్విప్మెంట్ లోడ్ ఎక్కువయ్యి హీట్ ఎక్కితే వెంటనే ఏమవుతుంది, ఫీజ్ అనేది మాడిపోతుంది. ఓకే, ఫీజ్ అనేది కట్ అవుతుంది అనమాట, బ్రేక్ అవుతుంది. ఫర్దర్గా ఏమవుతుంది, అక్కడ సర్క్యూట్ అనేది బ్రేక్ అవుతుంది. ఎప్పుడైతే సర్క్యూట్ బ్రేక్ అయిందో హీట్ ఎక్కకుండా ఆపుతాం అనమాట. సో కాబట్టి షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా సో హోమ్ అప్లికేషన్ని ప్రొటెక్ట్ చేయడానికి వాడేటటువంటి ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఫ్యూజ్ అనమాట. ఫ్యూజ్ ఏం చేస్తుంది అంటే ఫ్యూజ్ అనేది ఏ రూల్ని బేస్ చేసుకొని వర్క్ అవుతుందంటే జౌల్స్ హీటింగ్ లా అంటాం కదా. So H is equal to I square RT. Okay, ఈ రూల్ ఉంది కదా, ఈ లా బేస్ చేసుకొని ఫ్యూజ్ అనేది మనం ఉపయోగిస్తాం అనమాట. సో ఎప్పుడైతే సరే మనకి ఆ లోడ్ అయితే ఎక్కువ పెరిగిందో వెంటనే ఏమవుతుంది, ఇది సర్క్యూట్ని బ్రేక్ చేసి ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరగకుండా కాపాడుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ పవర్ అండి. ఇంతకుముందే మనం ఒకసారి డిస్కస్ చేసుకున్నాం పవర్ గురించి, మళ్ళీ పవర్ గురించి వస్తున్నాం. పవర్ అంటే ఇంట్లో వాడేటటువంటి ఎక్విప్మెంట్స్ అనేవి వాటిని యూజ్ చేసేటప్పుడు ఎంత పవర్ని కన్జ్యూమ్ చేస్తాయి అని క్యాలిక్యులేట్ చేసేదాన్ని మనం పవర్స్ అంటాము. పవర్స్కి వచ్చేసి ఫార్ములా మీకు విఐ అని తెలుసు. అండ్ దీన్ని ఏమంటాం, వోల్టేజ్ ఇంటూ యాంపియర్స్. దీన్ని మనం ఏమని పిలుస్తాం, సాధారణంగా వోల్ట్ యాంపియర్స్ అంటాం కదా. ఈ వోల్ట్ యాంపియర్స్కే మరో పేరు అయితే ఉంది వాట్ అండి. వాట్ ఏంటంటే వాట్ అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పవర్కి యూనిట్స్ ఏంటంటే వాటర్స్ అనమాట. అయితే మన ఇళ్లలో వాడేటటువంటి పవర్ని ఎంత కన్జ్యూమ్ చేస్తున్నామో లెక్క పెట్టడానికి ఇంకో ఫార్ములా కూడా ఉందన్నమాట. So 1 watt is equal to 1 volt into 1 ampere అనమాట. 1 యాంపియర్ గుర్తుపెట్టుకుంటారు. సో అయితే మన ఇంట్లో ఏం చేస్తాము, ఈ పవర్ని ఒక బల్బ్ కానీ, ఒక ఫ్యాన్ కానీ, ఒక మిక్సీ కానీ, లేదా ఏదో సంథింగ్ ఒక ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ని కొంత టైం యూజ్ చేస్తాం కదా, ఆ టైంతో పాటు క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట. సో what into hour, ఓకేనా, what hours అని పిలుస్తాం అనమాట. మన ఇళ్ళలో వాడేటటువంటి పవర్ని దేనిలో మెజర్ చేస్తాం, what hour. Watt hour అనేది చాలా చిన్నది కాబట్టి దీన్ని ఏం చేస్తామంటే వాట్ అంటే 1 వాట్ని ఏం చేస్తాం, 1000 వాట్స్తో మనం లెక్క పెడతాం అనమాట. 1000 వాట్ అవర్స్ అని పిలుస్తాం. ఈ 1000 వాట్ అవర్స్ని మనం ఏమంటాం, కిలో వాట్ అవర్ అని పిలుస్తాం. దీన్ని ఏమని పిలుస్తాం, కిలో వాట్ అవర్స్ అని పిలుస్తాం అనమాట. సో ఈ కిలో వాట్ అవర్స్నే జనరల్గా మనం కమర్షియల్ యూనిట్స్ అని పిలుస్తాం. మీకు పబ్లిక్ ఎగ్జామ్లో కూడా అడగడం జరిగింది. 1 kilo watt hour is equal to 1 unit అని చెప్తాం. సో మరి 1 కిలో వాట్ అవర్స్కి ఎన్ని జౌల్స్ అంటాయి అంటే మనకి 3.6 into 10 to the power of 6 joules అనమాట. గుర్తుపెట్టుకోండి, 1 kilo watt hour is equal to 3.6 into 10 power of 6 joules అనమాట. సో ఎక్విప్మెంట్స్ని మనం ఏ విధంగా కన్జ్యూమ్ చేస్తాము, ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అనేది కూడా మనకు ఒక క్వశ్చన్ అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ఏముంది, 500 వాట్స్ ఉండేటటువంటి ఐరన్ బాక్స్ ఉంది అనుకుందాం. ఈ డైలీ ఏం చేస్తారు, వీళ్ళు 30 మినిట్స్ వాడుతున్నారు అనుకుందాం. అయితే 1 మంత్లో వీళ్ళు ఎంత పవర్ కన్జ్యూమ్ చేస్తారు అనుకుందాం. సో మనకేమైంది, 500 వాట్స్ ఉంది. సో డైలీ వాడతారు 30 డేస్ మంత్కి. సో ఎన్ని నిమిషాలు వాడుతున్నారు? 30 మినిట్స్. 30 మినిట్స్ అంటే అవర్స్లో చెప్పాలి కాబట్టి 1/2 అవర్. దీన్ని క్యాలిక్యులేట్ చేస్తే 15. సో ఏమవుతుంది మనకి? 15 into 5 75. So 7500 watt hours అనమాట. దీన్ని కిలో వాట్ అవర్స్ మార్చాలంటే బై 1000 చేయండి. బై 1000 చేస్తే 7.5 కిలో వాట్ అవర్స్ అనమాట. అంటే వాళ్ళు వాడిన పవర్ ఎంత? 7.5 యూనిట్స్ అనమాట. అంటే 7.5 కిలో వాట్ అవర్స్ అని చెప్తాను అనమాట. కాబట్టి సో దీనికి ఏం చేస్తాడు? సెటన్ ప్రైస్ ఇస్తాడు. సెటన్ ప్రైస్ ఇస్తాడు. 1 unit is equal 2 rupees అయితే వాళ్ళు ఎంత కన్జ్యూమ్ చేశారు? So 7.5 into 2 is equal to 15 rupees consume చేశారనమాట. ఇలా మనకి సో హౌస్ అప్లికేషన్స్ వాడేటటువంటి ఛార్జ్ అంటే పవర్ కానివ్వండి, ఎంత కరెంట్ ఖర్చు అవుతుంది కానీ, ఇలాంటి క్వశ్చన్స్ అనేవి మనకి ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఒక 100 క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ కోసం అక్కడ మీకు పీడిఎఫ్లో యాడ్ చేశాము. వాటిని అయితే ప్రాక్టీస్ చేయండి. ఏదైనా క్వశ్చన్ మీకు సొల్యూషన్ రాకపోతే కామెంట్స్లో మెసేజ్ పెట్టండి, డెఫినెట్గా మీకు ఆన్సర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. So thank you.